Venkatagiri Chaitanya channel ప్రేక్షకులందరికీ నమస్కారం. A P Municipal Workers and Employees Federation C I T U ఆధ్వర్యంలో గూడూరు పట్టణంలోని వెలుగు కార్యాలయం ఆవరణంలో ప్రెస్ మీట్ జరిగింది. పత్రికా విలేకరుల్ని ఉద్దేశించి A P Municipal Workers and Employees Federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ఉమామహేశ్వరరావు గారు మాట్లాడుతూ, మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలలో విజయవాడలో జరిగే రిలే నిరాహార దీక్షలలో అందరూ పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. అలాగే ఈ నెల ఇరవై మూడవ తేదీ విజయవాడలో మహాధర్నా జరుగుతుందని అన్నారు. అన్ని మున్సిపాలిటీ నుండి కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. అలాగే తెలుగుదేశం ప్రభుత్వం అధికారం లేకొచ్చి పద్నాలుగు నెలలు పూర్తయినా కూడా మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించే దిశగా ప్రయత్నాలు జరగడం లేదని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం దళారీ వ్యవస్థను తీసుకురావాలనే ప్రయత్నం చేస్తుందని అన్నారు. దళారీ వ్యవస్థను తీసుకురావాలనే ఆలోచన విరమించుకోవాలని డిమాండ్ చేశారు. అవుట్సోర్సింగ్ విధానాన్ని ఆపాలని అన్నారు. ప్రతిదీ ప్రైవేట్ పరం చేయాలని ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని అన్నారు. ఇవన్నీ మున్సిపల్ కార్మికుల్ని భయాందోళనకు గురి చేస్తున్నాయని అన్నారు. మున్సిపల్ కార్మికులకు పన్నెండవ పీఆర్సీ ప్రకారం వేతనాలు ఇవ్వాలని అన్నారు. ధరలేమో ఆకాశాన్ని అంటుతున్నాయని, పెరిగిన ధరలకు అనుగుణంగా మున్సిపల్ కార్మికుల జీతాలు మాత్రం పెరగడం లేదని అన్నారు. ఇవన్నీ సాధించుకోవడం కోసం, మున్సిపల్ కార్మికుల హక్కులు కాపాడుకోవడం కోసం ఈ నెల పద్దెనిమిదవ తేదీ అన్ని మున్సిపల్ పట్టణాల్లో ర్యాలీలు, ధర్నాలు జరపాలని రాష్ట్ర కమిటీ తీర్మానం చేసిందని అన్నారు. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని పట్టణాల్లో ర్యాలీలు, ధర్నాలు జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
కె ఉమామహేశ్వరరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, A P Municipal Workers and Employees Federation. Municipal కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో విజయవాడలో రిలే నిరాహార దీక్షలు, ఇరవై మూడో తేదీన విజయవాడలో మహాధర్నా నిర్వహించాలని A P Municipal Workers and Employees Federation C I T U అనుబంధ సంఘం రాష్ట్ర కమిటీ తీర్మానించింది. ఇప్పటికే అన్ని జిల్లాల్లో సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. విజయవాడ సమీకరణకు సంబంధించిన ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు గడిచిపోయింది.
అయినా ఇప్పటికీ మున్సిపల్ కార్మికుల డిమాండ్లు పరిష్కారం దిశగా ఈ ప్రభుత్వం ఆలోచించట్లేదు. గత జులైలో జరిగిన సమ్మెకాలం జీతం చెల్లించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేయకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉంది. గతంలో వైసీపీ పాలనలో పదిహేడు రోజుల సమ్మె సందర్భంగా ఇచ్చిన హామీలకి జీవోలు ఇవ్వటానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధం కావటం లేదు. రెండో వైపు మున్సిపల్ కార్మికుల మెడ మీద కత్తి వేలాడదీసి వర్కౌట్ సోర్సింగ్ పేరుతో మున్సిపల్ కార్మికుల్ని మున్సిపాలిటీల నుంచి గెంటేసి కంపెనీ కార్మికులుగా మార్చాలనే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరోవైపు ఆప్కాస్ని ఎత్తేసి దళారీ వ్యవస్థను తీసుకురావాలనేటువంటి కుట్రలు కొనసాగుతూ ఉన్నాయి. మూడో వైపు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిదీ ప్రైవేటీకరణ దిశగా ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఇవన్నీ కార్మికులందరితో పాటు మున్సిపల్ కార్మికులను కూడా భయాందోళనకు గురి చేస్తూ ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు జులై నాటికే పూర్తయిపోయిన పదకొండో పీఆర్సీ అతిగతి లేకుండా ఉంది. ఇప్పటికే రెండేళ్ళు అయిపోతుంది జీతాలు పెరగాల్సి. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ధరలు మాత్రం ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి. ఈ ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాల్సిన ప్రభుత్వం జీతాలు పెంచకుండా భారాలు మాత్రం ఎడాపెడా మోపుతూ ఉంది. ఇప్పటికే కరెంటు ఛార్జీలు ఒక దఫా పదహారు వేల కోట్లు, రెండో దఫా పన్నెండు వేల కోట్లు ధరలు పెంచడానికి సిద్ధంగా ఉంది. ఇంకా రకరకాల ఇంటి పన్ను, నీటి పన్ను, రకరకాల పన్నులు పెంచేసి ప్రజల పళ్ళు ఓడగొట్టే పనిలో ఈ ప్రభుత్వం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మున్సిపల్ కార్మికుల్ని తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్న నేపథ్యంలో మున్సిపల్ ఫెడరేషన్ ఇచ్చినటువంటి పిలుపులు మా హక్కుల్ని కాపాడుకోవటానికి, ఉద్యోగ భద్రత కోసం, గతంలో ప్రభుత్వాలు ఇచ్చిన హామీలకు జీవోల సాధన కోసం జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం. అందులో భాగంగా ఈ నెల పద్దెనిమిదవ తేదీ ప్రతి మున్సిపల్ పట్టణంలో పర్మనెంట్ వాళ్ళకి డిఏ బకాయిలు, సరెండర్ లీవులు కానీ, క్లాబ్ డ్రైవర్లు, ఎన్ఎంఆర్లు, కోవిడ్ కార్మికులు, బదిలీ కార్మికులకి ముప్పై ఆరు జీవో ప్రకారం ఇరవై ఒక్క వేలు జీతాలు ఇవ్వాలని, ఇతర డిమాండ్ల పరిష్కారం కోసం జరుగుతున్నటువంటి ప్రదర్శనలు, ధర్నాల్లో మొత్తం మున్సిపల్ కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.